One welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమణింద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా మంది క్వశ్చన్స్ ఏంటి సార్ అంటే, మరి ఏపీ డిఎస్సి అంటే ఏపీ మెగా డిఎస్సి మరి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు విడుదల ఏంటి, ఈ డిఎస్సికి సంబంధించి సిలబస్ ఏంటి ఫస్ట్ క్వశ్చన్. మరి రెండవ క్వశ్చన్ ఏంటి సార్ అంటే ఏ పుస్తకాలు చదవాలని రెండవ క్వశ్చన్. మరి మళ్ళీ సిలబస్ లో మార్పులు ఏమైనా ఉంటాయా అంటే, మరి ఈ మూడు క్వశ్చన్లకు సంబంధించిన సందేహాలు అనేటువంటి చాలా చాలా మంది అభ్యర్థులకు వస్తున్నాయండి. మరి దానికి సంబంధించిన క్లారిటీ అనేది ఈ వీడియోలో మనం చేయడం అనేది జరుగుతుంది. మరి అంతకంటే ముందుగా మరి ఎవరైనా డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా మరి మన శ్రీ కృషి పబ్లికేషన్ ద్వారా విడుదలైనటువంటి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకం అనేది చాలా అత్యద్భుతంగా రూపొందించడం జరిగిందండి. మరి మొన్న జరిగినటువంటి ఫిబ్రవరి టెట్లో మరి మన పుస్తకం నుంచి అన్ని పరీక్షా పత్రాల్లో కూడా అవుట్ ఆఫ్ మార్క్ రావడం అనేది జరిగింది. మరి అదే పుస్తకము దానికి సంబంధించి సపరేట్ గా ప్రత్యేకంగా తెలుగు మెథడాలజీ పుస్తకము, మరి ఇంకొక ఈ తెలుగుకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనే దాన్ని కూడా మనం రూపొందించడం అనేది జరిగిందండి. ఒకవేళ ఈ మూడు పుస్తకాలు తీసుకుంటాం సార్ అన్న వాళ్ళు వచ్చేసి ఆ మూడు పుస్తకాల కాస్ట్ వచ్చేసి five fifty. Only Telugu content Telugu method మాత్రమే తీసుకుంటాం సార్ అన్న వాళ్ళకి ఫోర్ ఫోర్ ఫిఫ్టీ అనేది మీకు అక్కడ ఫోర్ హండ్రెడ్ అనేది మీకు ఉంటుందండి. మరి అలాగే only Telugu content only Telugu bit bank తీసుకుంటాం అన్న వాళ్ళు కూడా ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇక్కడ మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఓన్లీ తెలుగు కంటెంట్ గ్రామర్ మాత్రమే అయితే అక్కడ మీకు త్రీ హండ్రెడ్కి ఇవ్వడం అయితే ఆ పుస్తకాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. సార్ మళ్ళీ ఎక్స్ట్రా ఏమైనా డోర్ డెలివరీ అమౌంట్ తీసుకుంటారా అంటే ఎటువంటి ఎక్స్ట్రా అమౌంట్ అనేది తీసుకోవడం ఉండదండి. అన్ని ఇందులోనే పెట్టేసి మీకు ఈ పుస్తకాలను అందించడం అనేది జరుగుతుంది. ఇది దానికి సంబంధించినటువంటి అంశం. మరి ఎవరికైనా కావాల్సిన మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి సైకాలజీ బిట్ బ్యాంక్ ను జిఎస్ రావు సార్ చేత రూపొందించడం జరిగింది. అండ్ ఆల్ మెథడ్స్ అంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా మరి ట్రై మెథడ్స్ అని చెప్పుకుంటాం. అలాగే maths method maths method science, social ఈ మూడు కలిపి మనము ట్రై మెథడ్ అని చెప్పుకుంటాం. దీనికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, అలాగే తెలుగు మెథడ్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, అలాగే ఇంగ్లీష్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్, ఐదు మెథడ్ సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ ని ఎస్జిటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా రూపొందించడం అనేది జరిగింది. మరి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అందరికీ కూడా సైకాలజీ బిట్ బ్యాంక్ అనేది ఉపయోగపడుతుందండి. మరి కాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven ఈ దానికి సంబంధించి. సో ఏ పుస్తకాన్నైనా సరే మళ్ళీ మీకు డెలివరీ అమౌంట్ తీసుకోవడం అనేది జరగదు. సో ఇంక్లూడింగ్ అందులోనే పెట్టేసి మీకు మేడం గారు ఏ అమౌంట్ ఇస్తారో అదే అమౌంట్కి మీకు ఆ బుక్ పంపించడం కూడా జరుగుతుందండి. మరి ఇక్కడ చాలా మంది యొక్క సందేహం ఏంటి సార్ అంటే సిలబస్ ఏంటి? మరి సార్ సిలబస్ ఏంటన్నారు, మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సిలబస్ పైన మనకు ఇంకా అవగాహన ఇంకా పూర్తి క్లారిటీ రాలేదు. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు సిలబస్ ఏంటి ఇలాంటి అంశాలు అయితే పొందుపరుస్తారు. సార్ మరి సిలబస్ లేకుండా మేము యాభై రోజుల్లో అరవై రోజుల్లో ఏం చదవాలా?
మరి ఇలాంటి సందేహాలు అందరికీ వస్తాయండి. మరి ఏం చదువుతావు? ఆల్రెడీ నీకు మెథడ్స్లో ఏముందో అవగాహన ఉంది. ఆ మెథడ్స్ సంబంధించిన అంశాలన్నీ కూడా చదువుకుంటామంటే మనకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టీటీసీ పుస్తకాలు మారడం జరిగింది. ఈ పుస్తకాలు ఓల్డ్ పుస్తకాలను చదువుకుంటావు. మరి అదే విధంగానే మరి కంటెంట్ పరంగా వచ్చినప్పుడు మన అకాడమీ స్కూల్లో ఏమైతే ఉన్నాయో మరి ఏ స్కూళ్ళల్లో ఆ పుస్తకాలను చదవడం జరుగుతుంది. సార్ బాగా చెప్పావు, మరి ఇందులో ఏ ఏ పుస్తకాలను చదవాలి అనేది మనకు సంబంధించినటువంటి అంశం అండి. సిలబస్ అయితే ఎటువంటి మార్పులు అనేవి నేను చెప్తున్నానండి. ఇక్కడ వందకు మన ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ విడుదల చేసినటువంటి సిలబస్ లో ఏ ఎటువంటి మార్పులు అనేవి ఉండవండి. ఒకవేళ ఉన్నాయి అంటే eighty five to ninety percent same syllabus మాత్రమే ఉంటుంది. ఒక్క పది నుంచి పదహైదు పదహైదు పర్సెంట్ మాత్రమే ఒకవేళ ఏమైనా కొన్ని కొన్ని మార్పులు జరగచ్చేమో కానీ మరి ఎక్కడా కూడా ఇతర మార్పులు అయితే ఉండవండి. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు తీసుకుందాం, ఇంగ్లీష్ తీసుకుందాం, గ్రామర్లో ఎవరు వచ్చినా కూడా ఈ ప్రభుత్వం వచ్చినా ఇంకో ప్రభుత్వం వచ్చినా so same syllabus same grammar చదవాల్సి వస్తుంది. ఎందుకంటే తెలుగు కంటెంట్లో టెక్స్ట్ బుక్ వెనకాల ప్రతి లెసన్ వెనకాల ఉన్న గ్రామర్ నువ్వు చూసుకుంటావు కదా, మళ్ళీ నీకు వేరే గ్రామర్ వేరే కంటెంట్ నీకు అవసరం లేదు కదా. సో ఇందుకోసం మనకి ఏమైతే ఉందో అది మాత్రమే చదవండి. సార్ మరి ఏ ఇయర్ పుస్తకాలు చదవాలా? మరి మొన్న జరిగినటువంటి టెట్లో వారు రకరకాలుగా అయితే సిలబస్ ఇచ్చారు. బట్ మీరు పరిశీలించుకుంటే మరి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలలో పాఠ్య పుస్తకాల్లో ఏ సిలబస్ అయితే ఉందో రెండు two thousand twenty three two thousand twenty four academic year syllabus లో ఏ సిలబస్ అయితే ఉందో అందులో నుంచి మనకు క్వశ్చన్స్ అయితే ఎక్కువ అడగడం అనేది జరిగింది. అంటే ఒక చిన్న మాట చెప్పాలంటే మరి నైన్త్ క్లాస్ వరకు న్యూ సిలబస్ అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అకాడమిక్ ఇయర్ లో ఏ సిలబస్ అయితే ఉందో అదే సిలబస్ ని మీరు చదువుకుంటే సరిపోతుంది. సార్ మళ్ళీ కొంతమందికి డౌట్ ఏమని, సార్ టెన్త్ క్లాస్ ఇప్పుడు మళ్ళీ ఇయర్ కొత్తగా వచ్చింది కదా, ఇయర్ మారింది కదా, సో జూన్ లో మనకు పాఠ్య పుస్తకాలు ఇవి వచ్చాయి, స్కూల్లోకి వెళ్ళాయి, మరి ఈ పుస్తకాల పరిస్థితి ఏంటి అనేసి అడుగుతున్నారండి. మరి ఈ పదవ తరగతి పాఠ్య పుస్తకాలకు సంబంధించినటువంటి అంశం ఏంటి సార్ అని నేను చెప్పే అంశం ఏంటంటే, సో యాజ్ అవర్ డిఎస్సి కానీ టెట్ కానీ మరి ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా మరి ఏ ఎగ్జామ్లో నువ్వు ఆ సిలబస్ నుంచి ఒక క్వశ్చన్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఒక సంవత్సరం అనేది ఒక అకాడమిక్ ఇయర్ అనేది పూర్తి అవ్వాలండి. అలా ఒక సంవత్సరం అనేది పూర్తి అవుతేనే నీకు డిఎస్సిలో కానీ టెట్లో కానీ బిట్స్ ఇచ్చేకి అవకాశం ఉంటుంది. మరి స్కూళ్ళలోకి పాఠశాలలోకి మరి ఈ మంత్ జూన్ పన్నెండో తేదీనే పాఠ్యపుస్తకాలు వెళ్తే మరి నెక్స్ట్ మార్చి వరకు మనకు టైం ఉంటుంది కదా, అప్పటికి వన్ అకాడమిక్ ఇయర్ అనేది పూర్తి అవ్వదు. సార్ మరి అందువలన మరి పదవ తరగతి న్యూ సిలబస్ చదవాలా లేకుంటే రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి ఓల్డ్ సిలబస్ చదవాలంటే మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఉన్నటువంటి ఓల్డ్ సిలబస్ మాత్రమే నువ్వు చదువుకోవాల్సి ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ వన్, మళ్ళీ సిలబస్ లో మార్పులు ఉంటాయా? మరి ఈ క్వశ్చన్ ఇక్కడే సమాధానం చెప్పానండి. మరి వైసీపీ ప్రభుత్వం మనకు సిలబస్ అయితే రిలీజ్ చేసింది, మళ్ళీ మళ్ళీ ఇక్కడ ప్రభుత్వం మారింది కదా, మళ్ళీ ఏమైనా కొత్త కొత్త అంశాలు చేరుస్తారా అంటే కొత్త కొత్త అంశాలు ఇంకో అంశాలు ఏంటి ఉండవండి. మరి ఒకవేళ ఏమన్నా స్కూల్లో సంబంధించిన ఏమైనా మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కొన్ని ఇంప్లిమెంట్ చేస్తే దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకా మీరు తొందరపడి ఏమైనా మార్కెట్లో సార్ పలానా పబ్లికేషన్ వల్ల జీకే కరెంట్ అఫైర్స్ రిలీజ్ చేశారు, మరి ఎలా సార్ మీకు కొనుక్కుందామా, ఇలాంటి అవసరం లేదండి. ఒక వన్ మంత్ కానీ ఒక లేకుంటే ఒక ఫార్టీ డేస్ కానీ ఆగి, నేను చెప్తున్నా, జీకే కరెంట్ అఫైర్స్ అనేది వన్ మంత్ కానీ లేకపోతే ఫార్టీ డేస్ ఆగి తర్వాత నువ్వు ఏదైనా మెటీరియల్ కొనుక్కో జీకే కరెంట్ అఫైర్స్కి అయితే. ఎందుకంటే జీకే కరెంట్ అఫైర్స్ అనేవి కరెంట్ అఫైర్స్ ప్రకారం చూసుకుంటే ప్రభుత్వం మారింది కాబట్టి మరి రాష్ట్ర స్థాయిలో క్వశ్చన్స్ కానీ రాష్ట్ర స్థాయిలో పథకాలు కానీ అడిగేటప్పుడు మరి ఈ ప్రభుత్వానికి సంబంధించిన పథకాలే అడుగుతారు కాబట్టి మరి నీకు అప్డేట్ అవుతుంది కాబట్టి నువ్వు అంతవరకు కరెంట్ అఫైర్స్ బుక్ అయితే కొనొద్దు. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. మరి కంటెంట్ పరంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఏ పుస్తకాలు అయితే ఉన్నాయో ఆ పుస్తకాలు చదవండి. మరి మెథడ్ సంబంధించి ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా చెప్పాలంటే మీకు రెండు వేల పద్దెనిమిది ఆ సంవత్సరాల్లో మారినటువంటి సిలబస్ మాత్రమే మారింది. మళ్ళీ అప్డేట్గా ఏ సిలబస్ కూడా మారడం అనేది జరగలేదు. ఒకవేళ బీఈడి వాళ్ళకైతే రెండు వేల ఇరవై మూడులో కూడా కొన్ని కొన్ని సైన్స్ కానీ సోషల్ కానీ మ్యాథ్స్ కానీ ఇలాంటి వాళ్ళకందరికీ కూడా కొన్ని కొన్ని అకాడమీ పుస్తకాలు మెథడాలజీ పుస్తకాలు రిలీజ్ చేశారే కానీ టీటీసీ వాళ్ళకి సంబంధించి ఎక్కడా కూడా కొత్త కొత్త పుస్తకాలు అనేవి విడుదల చేయలేదు. కాబట్టి మరి ఈ రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నటువంటి మీకు ఆ డ్రాఫ్ట్ కాపీ సమాచారాన్ని అలాగే ఓల్డ్ కొన్ని కొన్ని పుస్తకాలు ఉంటే అవి కూడా మీరు చదువుకున్నా కూడా బెటర్ అయ్యండి. సో మీరు ఇంకా మాకు సార్ మేము ఇంకా ఏమైనా ఉన్నాయా ఇంకా ఏమైనా ఉన్నాయంటే అవసరం లేదు. సో టీటీసీ వాళ్ళైతే రెండు వేల పద్దెనిమిదిలో మారినటువంటి మెథడ్స్ పుస్తకాలను చదువుకుంటే సరిపోతుంది. అండ్ వాటితో పాటు కొన్ని కొన్ని డ్రాఫ్ట్ కాపీలు ఉండే అంశాలు కానీ మనకి ఏమైనా అప్డేట్ అయిన అంశాలు ఉంటే ఆ అంశాలను మాత్రం చూసుకుంటే మాత్రమే సరిపోతుంది. అంటే లైక్ చెప్పాలంటే మనకు లాస్ట్ మనకు వైసీపీ ప్రభుత్వంలో మరి ఫిబ్రవరి ముందు మనకు సిలబస్ రిలీజ్ చేశారు కదా అండి. ఆ సిలబస్ మన దగ్గర ఉన్నా కూడా ఆ సిలబస్ ఫాలో అయినా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం మారినా ఏమైనా చేంజ్ చేసినా కూడా ఒక పది నుంచి పదహైదు పర్సెంట్ మనం అనుకున్న ఒకవేళ ట్వంటీ పర్సెంట్ అనుకున్నా కూడా ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువ చేంజెస్ అయితే ఉండవు. దాని గురించి మీరు తలకాయలు గోక్కోవాల్సిన అవసరం లేదు, ఇంకోటి ఏది కూడా అవసరం లేదండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి టెన్త్ క్లాస్ మాత్రం ఓల్డ్లో చదవండి సార్, ఎవరికి కూడా అభ్యంతరం అయితే లేదు. ఎందుకు ఒక అకాడమిక్ ఇయర్ అనేది పూర్తి అవ్వలేదు కాబట్టి టెన్త్ ఓల్డ్ చదువుకుంటే ఇక్కడ సరిపోవడం అనేది జరుగుతుంది. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.